విశ్వాసంలో ఉండే కొరతలు ఏమిటి మనం తెలుసుకోవాలా వద్దా? తెలుసుకుంటే మనము సరి చేసుకుంటాం. ఈ రోజు దేవుడి ఉపవాస దినములో విశ్వాసంలో ఉండే కొరతలు ఒక 4 విషయాలు మనతో మాట్లాడబోతున్నాడు, మనకు తెలియజేసిపోతున్నాడు. మన జీవితమును మనమే సరి చేసుకునే వాళ్ళుగా ఉండాలి. అనుదినము కొత్త రూపము సంతరించుకొని మనం ముందుకెళ్ళినప్పుడే ప్రభుని మనము సంతోషపరచగలం. లూకా సువార్త 18 అధ్యాయంలో ఉండే ఒక 4 విషయములు విశ్వాసంలో ఉండే కొరతలు ఏమిటి అని మొదటిగా లూకా సువార్త 18 అధ్యాయము 1 నుండి 4 వరకు ఉండే వచనమును. దేవుని బిడ్డలారా, ఒక పట్టణములో ఒక న్యాయాధిపతి ఉన్నాడంట. వాడు మనుషులు దేవునికి భయపడంట, మనుషుల్ని లక్ష్యం ఉంచదంట. అలాంటి ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉన్నప్పుడు ఆ పట్టణములో ఒక విధవరాలు కూడా ఉండిందంట. ఆమె ఏం చేస్తుందంటే ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి నాకు న్యాయము చెయ్యని ప్రతిరోజు కూడా వాళ్ళ ఇంటి ముందర పోయి నిలబడుతుందంట. ఒకడు మనుషులకు నా భయపడాలా, లేదా దేవునికి నా భయపడాలా? దేవుడి మీద భయం లేని వాడు, మనుషుల్ని ప్రేమించిన వాడి దగ్గర న్యాయం దొరుకుతుందా? అయితే ఆ పట్టణములో ఆయన ఎలా ఉన్నాడు? న్యాయాధిపతిగా ఉన్నాడు. ఈ విధవరాలు ఏం చేస్తుంది? ప్రతిరోజు వెళ్ళి కూడా వాళ్ళ ఇంటి ముందర నాకు న్యాయం చెయ్యి, నాకు న్యాయం చెయ్యి అని అడుగుతుంది. అయితే ఆయనకి ఏం లేదు, మనసు లేదు. ఆయన అనుకుంటున్నాడు, నేను దేవుడికి కూడా భయపడను, మనుషులకు భయపడను, నా దగ్గరికి వెళ్ళి ఈ విధవరాలు ఏం అడుగుతుంది, న్యాయం అడుగుతుంది అని అడుగుతున్నాడంట. మన దాంట్లో నుంచి 5 నుండి 8 వరకు ఉండే వచ్చిన మనం ధ్యానిస్తాం. దేవుని బిడ్డలారా, ఆ న్యాయాధిపతి ఆలోచన వస్తుంది, నేను ఎవరికి భయపడను కదా, ఎందుకు ఈ విధవరాలు నా దగ్గరికి వచ్చి న్యాయం చేయి, న్యాయం చేయి నన్ను తొందర పెడతా ఉందని ఆయన మనసులో అనుకొని ఏం చేసినంట, ఈమెకి న్యాయం చెయ్యాలని అనుకున్నాడంట మనసులో. అన్యాయస్తుడైన ఒక వ్యక్తి న్యాయం చెయ్యాలని అనుకున్నప్పుడు మనము దేవుడి చేత ఎన్నుకోబడి ఉన్నాం. దివారాత్రులు మన ప్రార్థన దేవుడు వింటున్నాడు. మనకు దేవుడు న్యాయం చెయ్యడా? దేవుని బిడ్డగా తప్పకుండా దేవుడు మనకేం చేస్తాడు? న్యాయము చేస్తాడు. ఒక న్యాయాధిపతి ఉండే స్థానములో మనుషులకు భయపడకుండా, దేవుడికి భయపడకుండా ఉండే న్యాయాధిపతి కూడా రోజు వచ్చి అడిగినప్పుడు ఆయన మనసులో ఏమైంది? న్యాయం చేసేయాలి, ఈమె ఎప్పుడు తొందర పెడతా ఉందని కలలో ఆలోచన చేస్తున్నాడు. అయితే మన దేవుడు సజీవుడు, న్యాయాధిపతి, నీతిమంతుడు. ఆయన దగ్గర మన దివారాత్రులు చేసే ప్రార్థనకి మనకు సమాధానం ఇవ్వడా? మనకి న్యాయము చెయ్యడా? అయితే మొదటి విషయం చూస్తే విశ్వాసంలో ఓర్పు లేదండి. ఇది అనేకుల్లో కూడా ఉండటం లేదు. దేవుడి దగ్గర మనం ఎలా ఉండాలా?
ఓర్పు కలిగి ఉండాలి. ఈ 4 విషయాల మొదటికి దేవుడు మనకు తెలియజేసేది విశ్వాసులకు ఉండేది ఓర్పు అవసరమని ఈ విధవరాలు కథలో మనకు తెలియజేస్తున్నాడు. మనం ఎలా ఉండాలా? న్యాయం జరిగే వరకు ఆ విధవరాలు ఎలా పోరాడి కఠినైన అన్యుడైన వాడు, ఒక అన్యాయస్తుడైన వాడు మనసు మారి న్యాయం చెయ్యాలనుకున్నప్పుడు మన దేవుడు ప్రేమ స్వరూపి, మహిమ కలిగిన దేవుడు, న్యాయం చేసేవాడు, మన కోసం సహాయం చేసే దేవుడి దగ్గరికి మనకు న్యాయం జరగదా? అయితే మనలో ఏం చేస్తున్నాము? ఓర్పు లేకుండా ఒక నెల అయింది జరగలేదు, 2 నెలలు అయింది జరగలేదని మనం ఏం చేస్తున్నాము? నాకు వద్దు యేసయ్యా అంటున్నాం. ఆ విధవరాలు ఉండే గుణము మనకు రావాలా? న్యాయం జరిగే వరకు మనము దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. దేవుని బిడ్డలారా, తప్పకుండా మన దేవుడు న్యాయం చేస్తాడు. నీకు న్యాయం చేయకుండా నేను ఉంటానని అడుగుతున్నాడు. మనం చూస్తున్నాం, మనలాంటి వాళ్ళు ఒక రేషన్ షాప్కి వెళ్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎంత ఓర్పు కలిగి మనం బియ్యం తీసుకుని వస్తున్నాం. పెద్ద క్యూ నిలుచుకుంటది. అమ్మ నా వల్ల కాదనుకుని ఇంటికి వచ్చేస్తున్నామా? 2 గంటల సేపు అయినా కూడా ఓర్పుతో ఉండి బియ్యం తీసుకుని ఇంటికి వస్తున్నాం. మనకు ఓర్పు లేదా? ఉంది కదా. ఇప్పుడు బ్యాంకులో కానీ ఏటీఎంలో కానీ చూడండి, పురుషులు గంటల గంటల సేపు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి డ్యూటీ లేదా? ఇంట్లో వాళ్ళకి ఓర్పు లేదా అంటారు, దేవుడి దగ్గర వాళ్ళకి ఓర్పు లేదా అంటారు. అయితే ఓర్పు కలిగి ధనం తీసుకుని వస్తున్నారు. పని చేస్తున్న వాళ్ళు కూడా 5వసారికి శాలరీ ఇవ్వాలంటే ఆ ఓనర్ 10 డేట్ అయినా కూడా శాలరీ ఇవ్వకపోతాడు. అరస్తామా మనం పోయి, యో ప్రభా ఓనర్ ఇవ్వాలని ఓర్పుతో గమ్మున మంచి వాళ్ళలాగా ఉండి వాళ్ళ దగ్గర మనం శాలరీ తీసుకోవాలనుకుంటాం. పెన్షన్లో కూడా చూడండి, ఎంత బాగా నిలబడి పెన్షన్ తీసుకుని వస్తారు. ఎందుకు? ఓర్పు మనందరిలో ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు అనే విషయానికి వచ్చినప్పుడు మనలో ఓర్పు తగ్గిపోతుంది. ఓర్పు అనేది మనలో లేకుండా పోతుంది. ఆ విధవరాలు ఆ న్యాయాధిపతి దగ్గర రోజు పోరాడిందంటే ఆమెకి ఎంతమంది చెప్పుంటారు, ఆయన న్యాయమే లేదు, వాడి దగ్గరికి ఎందుకు మనం వెళ్తున్నావు, పోమా ఇంటికి చెప్పుంటారు కదా. అయితే కూడా ఆమె మనుషుల మాట వినలేదు, నాకు న్యాయం జరగాలి. ఆడే అనుకున్నా నేను దేవుడికి భయపడను, మనుషులకు భయపడను, నా దగ్గర న్యాయం అడుగుతుంది అనుకుని అలాంటి ఒక బండలాంటి హృదయం మారి న్యాయం చెయ్యాలనుకున్నప్పుడు మన దేవుడు చాలా చాలా గొప్పవాడు. నువ్వు చేసే ప్రార్థనకి ప్రతి ఒక్కటి కూడా ఆయన తప్పకుండా నీకు న్యాయము చేస్తాడు. అయితే మనకు కావాల్సిన మొదటి విషయం ఓర్పు కలిగి ఉండాలి. జరిగే వరకు ఎదురు చూడాలి. మన ఇంట్లో అన్ని విషయాలు కూడా భర్తకు కానీ, అత్త మామకు కానీ, బంధువులకు కానీ ఓర్పు కలిగి ఎలా జీవిస్తున్నాము? అలాంటి ఓర్పు కలిగిన మీరు కూడా దేవుడి విషయములో మొదటిగా మనకేం కావాలా? ఓర్పు అవసరం అండి. దేవుడు తప్పకుండా నాకు న్యాయం చేస్తాడు, ఆయన నా ప్రార్థన వింటాడు, నాకు జవాబు వస్తాదని మొదటిగా మనం ఏం చేయాలి? ఈ రోజులో ఉండి ఓర్పు అనేది మనకు చాలా అవసరం దేవుని బిడ్డలారా. ఈ ఓర్పు అనేది నీ జీవితంలో వచ్చిందంటే నీకన్నా గొప్పవాడు ఎవ్వరూ లేరు. ఇక్కడ మన రెండో విషయం మనం చూడబోతున్నాము. 18 అధ్యాయంలో 9 నుండి 14 వరకు ఉండే వచనము. దాంట్లోనే దేవుని బిడ్డలారా, ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వెళ్ళినారంట. ఒకడు చూస్తే పరిచయుడు, రెండోది సుంకరి అంట. ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి ప్రార్థన చేసేదానికి లోపలికి వస్తున్నారు. ఒక వ్యక్తి, ఫస్ట్ వ్యక్తి ఏం చేస్తున్నాడు? పరిచయుడు అనే వ్యక్తి ప్రార్థన ఎలా చేస్తున్నాడు? ప్రభువా, నేను చాలా గొప్పవాడు, నేను ఏ పాపము చేయలేదు, ఏ అబద్ధాలు నేను మాట్లాడలేదు, వారానికి 2 రోజు నేను ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన అన్ని కూడా నేను కరెక్ట్ గా నీ దేవాలయానికి దశంభాగా ఇస్తున్నాను. ఆడ ఉన్నాడు చూడండి సుంకరి, వాడి వల్ల కూడా నేను కాదు, నేను చాలా గొప్పవాడని తనను హెచ్చించుకున్న దానికి పక్కనుండే వ్యక్తిని తక్కువగా చేసి మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మన మనసులో ఏముందో అదే ప్రార్థన రూపంగా బయటికి వస్తుంది. ఈయన ఏముంది? నేను ఏ తప్పు చేయలేదు, నేను పాపం చేయలేదు, పొరపాట్లు చేయలేదు, నేను న్యాయం చేస్తున్నాను, నేను గొప్పవాడుగా ఉంటున్నాను, వారములో 2 రోజు ఉపవాసం ఉంటున్నాను, దశంభాగములు నేను కరెక్ట్ గా ఇస్తున్నాను. ఆడ సుంకరి కూర్చున్నాడు, వాళ్ళ కూడా నేను చెడ్డవాడు కాదు, నేను చాలా మంచివాడని ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవాలయములో దేవుడు ఉంటాడండి. రెండో వ్యక్తి ఏం ప్రార్థన చేస్తున్నారు? సుంకరి అనేవాడు దేవుడి దగ్గరికి కూడా రాలేదు, దూరంగా నిలుచుకుని ఆకాశం వైపు కూడా కళ్ళు ఎత్తేదానికి అర్హత లేదని రొమ్ము కొట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నేను ఒక పాపిని నైనా, నన్ను కరుణించుము, నా మీద నీ కృపను కుమరించును, తన్ను తాను తగ్గించుకొని ఏడ్చి అని ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళు ఇద్దరులో ఎవరు గొప్పవాళ్ళు? దేవుడికి ఇష్టమైనది తగ్గింపు స్వభావం. దేవుని బిడ్డలారా, మనం తగ్గించుకున్న వాళ్ళుగా ఉంటే తప్పకుండా దేవుడు మన జీవితమును హెచ్చించేవాడుగా ఉంటాడు. ఇద్దరు వ్యక్తుల్లో చూడండి, ఆ పరిచయుడు చాలా గొప్పవాడు, పాపం చేయలేదంట, మంచివాడుగా ఉన్నాడంట. వారములో 2 రోజులు ఉపవాసం ఉండాలంటే కష్టమే కదా, అన్ని చేస్తున్నాడు, దశంభాగంలో కరెక్ట్ గా దేవుడికి ఇచ్చేస్తున్నాడు. ఇన్ని మంచి గుణాలు ఉండేదానికి దేవుని మనం స్తుతించాలా? నాకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేదని తన్ను తాను హెచ్చించుకుంటున్నాడు. అయితే ఆ సుంకరి, నేను పాపినైనా నన్ను కరుణించుము, నీ మొహం చూసేదానికి కూడా నాకు అర్హత లేదని తన్ను తాను తగ్గించినప్పుడు ఆయన ప్రార్థన దేవుడు విన్నాడండి. ఈ కాలములో విశ్వాసులుగా ఉంటున్న వాళ్ళకి ఏం కావాలో రెండో విషయము తగ్గింపు స్వభావం చాలా అవసరం. దేవుని బిడ్డలారా, దేవాలయానికి వచ్చినప్పుడు ఇతరుల స్త్రీలు కానీ పురుషులు కానీ మనం చూసినప్పుడు అలాంటి స్త్రీగా నేను లేదు నైనా, నేను గొప్ప వాళ్ళగా ఉన్నాను, అలాంటి పాపాత్ములుగా నేను లేదు, నేను కరెక్ట్గా ఉన్నానని మనం ప్రార్థన చేయకూడదు. దేవుని బిడ్డల, ఈ స్థానములో ఇంత మంచి జీవితం ఇచ్చినావని దేవుని పాదముల కన్నీళ్లతో దేవుని మనం స్తుతించాలా గాని హెచ్చించుకునే మనసు మన జీవితంలో రాకూడదని ఈ రోజు ఉపవాస దినములో దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక 2 వారాల ముందు కూడా ఒక స్త్రీ, ఒక యవన బిడ్డలు మన సంఘానికి వచ్చినారు.
చూసే వాళ్ళ తల్లిదండ్రులు ఒక రోగముతో వాళ్ళిద్దరు చనిపోయినారు. అయితే దేవుడు మంచి కంఠస్వరాలు నా బిడ్డకి ఇచ్చినప్పుడు, ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత నేను ఆ పాపకు ప్రార్థన చేసినప్పుడు నేను చెప్పిన, దేవుడు నీకు మంచి కంఠస్వరాలు ఇచ్చినారు నైనా, దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడంటే ఆ పాప చెప్పింది, నేను నాకు ఇచ్చిన కంఠస్వరాలు ఎవరికి ఇవ్వలేదు మేడం, నేను ప్రార్థన చేస్తే దేవుడే ఆకాశముడి దిగి కిందకి రావాలనేది. నేను షాక్ అయిపోయినా. తల్లిదండ్రులు లేదు, చనిపోయినారు, ఏదో దేవుడు ఇచ్చిన తాళందని చెప్పినప్పుడు ఏం చెప్పాలా? అవును మేడం, చాలా thanks, దేవుడు నా తోడు ఉన్నాడు, నేను ప్రార్థన చేసినామంటే ఇప్పుడు దేవుడు ఆకాశం దిగి కింద వచ్చేస్తారు మేడం అనేది. ఇంత హెచ్చించి మనసు నీకు ఉందా అనుకుని నేను ఏం మాట్లాడలేదు. ఆ రోజున ఇంతవరకు ఆ పాప చర్చికే రాలేదు. నువ్వు మాట్లాడే నా దగ్గరికి కాదు, దేవాలయములో దేవుడు ఉంటాడండి. తను తాను తగ్గించుకునేవాడే హెచ్చించబడతాడు. విశ్వాసులైన మనకు రెండో గుణం ఏం కావాలా దేవుని బిడ్డలారా? తగ్గించుకోండి. తప్పకుండా దేవుడు నీ జీవితమును గొప్ప చేస్తాడు. మన దేవుడి ముందర వచ్చి ప్రార్థన చేస్తామనే మొదటి భయం మనకి రావాలా. మనుషులు వినకుండా ఉండవచ్చు, కానీ దేవుడు ఆయన హృదయమును ఎరిగిన వాడు. నువ్వు ఈ పెదవులతో నువ్వు మాట్లాడినప్పుడు తెలిసిపోతుంది దేవుని బిడ్డలారా. ఆ కాలంలో అన్న ప్రార్థన చేసింది, నోరు తెరిచి గట్టిగా అరిచిందా, నాకు బిడ్డ ఇవ్వు ప్రభు, ఆ బిడ్డ ఇస్తే నీకే ఇస్తానని. మౌనంగా ఆ పెదాలు చూసి ఆడ ఉండే సేవకులకే తెలియదంట ఆమె ఏం ప్రార్థన చేసిందని. అయితే దేవుడు విన్నాడా లేదా? అలాంటి గొప్పవాడు దేవుని కలిగి మనం ఉంటున్నాం. దేవాలయంలో మనం ఎలా ఉండాలా? తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. ఇతరులు స్త్రీలు చూసి గాని పురుషులు చూసి కానీ అలాగ నేను లేదు, అలాగ మోసగలగా లేదు అనుకోకుండా నీకు ఇచ్చిన మంచి గుణాలు బట్టి మనం ఏం చేయాలండి? దేవుని స్తుతించ. మంచి మంచి గుణాలు ఉంది ఆ వ్యక్తికి, మంచివాడుగా ఉంటాడు. అయితే ఆయన ఉండే కొరత ఏమి? తను తాను హెచ్చించుకుంటాడు. మనం హెచ్చించుకున్నప్పుడు వెంటనే పక్కన ఉండే వ్యక్తిని మనం లాగి ముందు పెడతాం. ఎందుకు? అప్పుడే మన విలువ తెలుస్తుందని. ఆమెలాగా నేను లేదు కదా, నాలో ఎంత మంచి గుణాలు ఉందంట. దేవుని బిడ్డలు అలాగా హెచ్చించుకుంటా మన ఈ రోజు మనకి ఏం కావాలా? తగ్గింపు స్వభావం కావాలా. మొదటిగా మనం చూస్తున్నాము, ఎప్పుడు కూడా మనం ఏం చేయాలా? ఓర్పు కలిగి ఉండాలి. ఎప్పుడు తొందరపాటు పడకూడదు. రెండవది మనలో తగ్గింపు స్వభావం కావాలని ఈ ఉపవాస దినములో దేవుడు మీకు తెలియజేస్తారు. దేవాలయానికి వచ్చినప్పుడు మీ ప్రార్థన కూడా జాగ్రత్త అండి. ఎవరు వినలేదు అనుకోపాకండి. మహాశక్తిమంతుడైన దేవుడు ఈయన వింటున్నాడు. అంత గొప్పగా ఉన్న వాడికి రక్షణ రాలేదు, ఈ సుంకరికి వచ్చింది. దేవుని ముఖం చూసేదని నాకు అర్హత లేదు అనుకున్నప్పుడు వాడే కదా గొప్పవాడు, నేను పాపి అని ఒప్పుకుంటున్నారు దేవుని బిడ్డలారా. నేను పాపి ప్రభువా, నేను చూడలేదు నైనా, నేను ఏడుస్తున్నాడు. అలాంటి వ్యక్తిని దేవుడు ఏం చేస్తున్నాడు? వాడు ప్రార్థన దేవుడు విన్నాడు. మూడో వ్యక్తి గురించి మనం నేర్చుకోబోతున్నాము. 18 నుండి 23 వరకు ఉండే వచనము.
బిడ్డలారా, మూడో వ్యక్తి చాలా గొప్పవాడు దేవుని బిడ్డలారా. ఆయన దేవుని సమస్త ఆజ్ఞలు కూడా ఆయన కరెక్ట్ గా పాటించేవాడుగా ఉన్నాడు. ఆయన దేవుని అడుగుతున్నాడు, యేసు ప్రభుని డైరెక్ట్ గా అడుగుతున్నాడు, నేను ఇంకా గొప్పవాడు అవ్వాలంటే నేను ఏం చేయాలా ప్రభు అని అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, అబద్ధాలు మాట్లాడకూడదు, నరహత్య చేయకూడదు, నీ తల్లిదండ్రులను సన్మానించాలంట. అప్పుడు ఆయన చెప్తున్నాడు, అయ్యో ఇదంతా చిన్నప్పుడు ఉండే నేను చేస్తున్నాను కదా, నేను ఇలా మంచివాడు, నేను ఇలాంటి తప్పులంతా నేను చేయలేదు, చిన్నప్పుడు ఇదంతా మంచి గుణాలు నాలో ఉంది ప్రభువా, ఇంకా నేను ఏం చేయాలా అంటున్నాడు. దేవుని బిడ్డల ఈ 5 గుణాలు రావాలంటే ఆశ్చర్యం. చిన్నప్పుడు ఉండే వాడు వ్యభిచారం చేయలేదంట, దొంగతనం చేయలేదంట, అబద్ధాలు మాట్లాడలేదంట, నరహత్య చేయలేదంట, తన తల్లిదండ్రులను సన్మానించేవాడుగా ఉన్నాడు. ఇలాంటి మంచి గుణాలు కలిగిన ఆయన ఇప్పుడు దేవుడు చెప్తా, నీలో ఒకటి కొరతగా ఉంది నాయన. ఏం కొరతగా ఉందని అడుగుతున్నాడు. నీ ఏం చేశాను, నువ్వు పరమందు పరలోకములను దీవెనలు కావాలంటే నీ ధనమంతా అమ్మేసి బీదలకు ఇచ్చేసి నన్ను వెంబడించి అన్నాడు. ఒకే ఒక కొరత చెప్పినాడు. అప్పుడు ఆయన చాలా మిక్కిలి ధనవంతుడు అంట. ఇంత ధనము నేను అమ్మేసి నా చేతిలో బీదలకు ఇచ్చేసి నేను ఒట్టి చేతితో నే వెంబడించాలని బాధపడిపోయినాడంట, చాలా దుఃఖపడినాడంట. దేవుని బిడ్డల యేసు ప్రభు ధర అడుగుతున్నాడు, ఇన్ని మంచి గుణాలు ఉంది కదా, నువ్వు చిన్నప్పుడు ఉండి నీతి చేస్తున్నావు, దేవునికి కరెక్ట్ గా ఉంటున్నాడు, ఆజ్ఞ పాటిస్తున్నాడు. ఒక చిన్న కొరతను యేసయ్య చెప్పినప్పుడు ఆయన సరి చేసుకుంటే ఎలా ఉంటది? ఆయన యేసయ్యని ఎంత ప్రేమిస్తాడో అంతగానో ధనమును కూడా ఆయన ప్రేమిస్తాడు. అందుకే ఇద్దరు సరిసముగా ప్రేమిస్తారు కాబట్టి యేసయ్య ఏం చెప్పినాడు, ఈ ధనమంతా అమ్మి తీసుకున్నాను, వెంబడించి చెప్పలేదు, నాకు ఒక్క రూపాయి వద్దు, ఇదంతా అమ్మి నీ చేతులతోనే బీదలకు ఇచ్చే, ఒట్టి చేతితో నన్ను వెంబడించు, పరలోకములో నీ దీవెనలు ఎక్కువగా అవుతాది అన్నాడు. అలాంటి మాటలు విన్నప్పుడు దానికన్నా ధన్యత ఏముంది దేవుని బిడ్డలారా? అయితే ఆ ధనవంతుడు చాలా బాధపడినాడంట. ఏదో యేసయ్య ప్రాణం అడిగినట్లు, నీ ప్రాణం ఇచ్చే ఇప్పుడే అన్నట్టు ఆయన బాధపడిపోయినాడు. ధనము శాశ్వతంగా ఉంటుందా? యేసయ్య మాటలు చెప్పినప్పుడు ఆయన మారిపోయి ఉంటే వాడికంటే గొప్పవాడు ఈ లోకంలో ఎవ్వడు లేదు. ఇదని మనం అనుకుంటే యేసయ్య శిష్యులు ఏం చేస్తుంటారు? చేపలు వలలు వేస్తా ఉన్నట్టారు. చేపలు పడుతున్నప్పుడు యేసయ్య వచ్చి నువ్వు ఆ వలను విడిచిపెట్టేసి నన్ను వెంబడించినప్పుడు ఏం చెప్పినారు వాళ్ళు? ఉన్న ఒక్క నిమిషం ఉండండి, ఈ ఓడ ఎత్తుమే పెట్టేసి వలలు ఎత్తుమే పెట్టేసి చేపలంతా అమ్మేసి యేసయ్య నేను వెంబడింస్తాను చెప్పినాడా? యేసయ్య చెప్పిన వెంటనే వలలు అట్టే వదిలేసి ఏం మాట్లాడకుండా ఎవరిని వెంబడించినారు? యేసు ప్రభుని వెంబడించినారని. రెండోది జక్కయ్య వ్యక్తి మనం చూస్తున్నాం. యేసయ్యను చూడాలని మేడి చెట్టు ఎక్కి పొట్టివాడుగా ఉన్నాడు. యేసయ్య చూడాలని ఆశపడ్డాడు. యేసయ్య వచ్చి జక్కయ్య త్వరగా దిగిరా, నేను ఇంటికి వస్తానన్నాడు. ఇంటికి వచ్చినప్పుడు ఏమైంది? ఆయన ఇంటికి వచ్చినప్పుడు సంతోషం ఎక్కువైపోయింది. చూడాలని వ్యక్తి నా ఇంటికి వచ్చినాడు అనుకుని ఆయన అడిగినాడా? ఆయన ఇంటికి వచ్చినప్పుడే జక్కయ్య ఒక మాట చెప్తాడు, ప్రభు నా ఆస్తులు సగం నే బీదోళ్ళకి ఇచ్చేస్తాను ఆయన అంటాడు. అది మాత్రం కాదు, ఎవరితోనే అన్యాయంగా తీసుకుని ఉంటే ఒక్కడికి నాలుగంతలుగా తిరిగి ఇచ్చేస్తాను ప్రభు అంటున్నా. వాడి మనసు ఎంత గొప్పది. యేసయ్య అడిగిన నేను ఇంటికి వస్తే నేను సగం ఆస్తి బీదలకు ఇచ్చేయాలని చెప్పినాడా?
దేవుడు వస్తేనే చాలు అనుకున్నాడు జెకర్యా. అందుకే యేసయ్య చెప్తాడు, ఈ రోజు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, నువ్వు కూడా అబ్రహాము కుమారుడే అన్నాడు. అలాంటి వాళ్ళగా మనం ఉండాలి. ధనం మీద ప్రేమ కాదు దేవుని బిడ్డలరా. ఆ ధన ఆశ కలిగిన అధికారి మనం చూస్తున్నాం. ఎన్ని మంచి గుణాలు కలిగి ఉండే ఆయన ధనం మీద ఆయన ప్రేమ వలన బాధపడి దేవుని విడిచిపెడతాను కానీ ధనమును ఎవరికి ఇవ్వను అనుకుని దేవుని విడిచిపెట్టేసి వచ్చేస్తున్నాడండి. మూడవది, విశ్వాసంలో ఉండకూరే కార్యమేమి? ధనం మీద ప్రేమ ఉండకూడదు దేవుని బిడ్డలరా. ధనం మీద మన ఆశ పెట్టుకోకూడదు. ఈ అధికారే కదా దేవుని అడిగినాడు, నేను ఇంకా గొప్ప వాళ్ళగా ఉంటే ఏం చేయాలని అడిగినాడు. దానికి యేసయ్య సమాధానం చెప్పినాడు, నువ్వు ఇన్ని చేస్తున్నావు కదా, ఈ ఒకే ఒక కొరతనైనా నీలో ఉంది, ఇది సరి చేసుకో అన్నాడు. దీంట్లో ఏం తప్పు ఉంది? జనాలు అన్నీ చేస్తారు దేవుని బిడ్డలరా. ధనము వచ్చినప్పుడు వాళ్ళ మనసు ఏమైపోతుంది? మారిపోతుంది. అయ్యో ఇది చెయ్యాలా అనుకుని దేవుణ్ణి కానీ విడిచిపెట్టేస్తారు, కానీ వాళ్ళు ధనమును విడిచిపెట్టండి. ఈ రోజులో మనలో ఉండకుండా కార్యం ఏమి? ధనం ప్రేమించకూడదు అంటున్నారు. ధనం మనకి ఎంత కావాలో అంత ఉంటే చాలు, ఎక్కువగా ప్రేమించబాకండి. ధనమే దేవుడు అనుకుని, ధనమే నా ప్రాణం అనుకుని జీవించవద్దని ఈ రోజు విశ్వాసులైన మనకు చెప్తున్నా. మొదటిగా మనం చూసిన ఓర్పు అవసరం అంటున్నాడు. రెండవది నీకు తగ్గింపు స్వభావం కావాలంటున్నాడు. ధనం మీద నీకు ప్రేమ ఉండకూడదు అంటున్నారు దేవుని బిడ్డలరా. ఈ మూడు విషయాలు యేసయ్య ఈ రోజు నీతో మాట్లాడుతున్నారు. నాలుగో విషయం కూడా మనం ఈ రోజు చూడబోతున్నాము. 35లో ఉండి 38 వరకు ఉండవచ్చు, చదవండి. దాంట్లోనే గుడ్డివాడు దేవుని బిడ్డల, గుడ్డివాడు ఏం చేస్తున్నాడంటే కళ్ళు కనిపించలేని పరిస్థితిలో ఆయన బిచ్చమెత్తుతా ఉన్నాడు. ఒక కళ్ళు కనిపిస్తే మనము లేచి మన పని చేసుకోవచ్చు, కళ్ళు కనిపిదు కాబట్టి ఒక చోట కూర్చొని బిచ్చం అడుగుతా ఉన్నప్పుడు జనాలు ఎక్కువగా పోతా వస్తుంది. మనకి ఆయనకి చెవులు బాగా వినిపిస్తుంది కదా, కళ్ళుదాం కనిపిదు కానీ చెవులు బాగా వినిపి ఏం చాలా మంది వెళ్ళిపోయి వచ్చేలాగా ఉందని ఒక వ్యక్తిని పిలిచి అడుగుతున్నారు, ఏమి ఇంత సౌండ్ గా ఉన్నారు, ఇంతమంది ఏడికి పోతున్నారంటే ఈ దారిలో యేసయ్య వస్తా ఉన్నాడు అన్నప్పుడు ఆయనలో ఒక ఆశ కలిగింది. ఓహో యేసయ్య దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకులు వేస్తున్నాడు, గట్టిగా అరుస్తున్నాడంట. అరిచినప్పుడు ఆ వ్యక్తులతో వెళ్తున్నారు కదా, యేసు ప్రభుతో వెళ్తున్న విశ్వాసులు వచ్చి ఆయన ఏం చేయాలి, ఎందుకు అరుస్తున్నావు, నోరు మూసుకుని గమ్మున కూర్చో, ఎందుకు అరుస్తున్నావు అని గద్దిస్తున్నారంట. దేవుని బిడ్డలారా, ఆయన యేసయ్యను పిలుస్తున్నాడు. అయ్యో యేసయ్య వస్తే నా కళ్ళు కనిపిస్తుంది, నా బ్రతుకు మారిపోతుందని ఎంతో ఆశతో ఆ గుడ్డివాడు ఏం చేస్తున్నాడు, అరుస్తున్నాడు. వీళ్ళు యేసుని వెంబడించే జనాలు ఏం చేస్తున్నారు, వచ్చి నిజమైన వ్యక్తి అంటే తోడుకుని పోయి యేసు ప్రభుకు చూపించాలి. అయినా గుడ్డివాడు ఒకడు ఉన్నాడు, వాళ్ళ కన్ను కనిపించలేదని వచ్చి అరిచేసి భయం పెట్టేసిపోతున్నాడు. నోరు మూసుకుని ఈ చోట కూర్చో, ఎందుకు అరుస్తున్నావు నువ్వు అంటున్నాడు. ఆయన చెప్పినప్పుడు ఈయన గమ్మున ఉండిపోయినాడా? చూడండి, 39లో ఉండి 43 వరకు వచ్చినాము.
దేవుని బిడ్డలారా, ఆయన అరుస్తున్నాడు. ఆ విశ్వాసులు విని కూడా ఆయనే గద్దిస్తున్నాడు, అరవపాక గమ్మున ఉండు అంటున్నారు. రెండోసారి దావీదు కుమారుడా నన్ను కరుణించుముని గట్టిగా అరిచినప్పుడు ఆ మాట ఎవరికి వినింది? యేసు ప్రభు విన్నాడు. ఎవరో నన్ను పిలుస్తున్నాడు, నిలబడి తిరిగి చూసి ఆ వ్యక్తిని తోడుకుని రండి, ఎందుకు అరుస్తున్నాడు అన్నప్పుడు తోడుకుని ఏ వ్యక్తి గద్దించేసి వచ్చినా వాళ్ళవి తోడుకుని వస్తారా, యేసయ్య నేను పిలుస్తున్నాడు అంటారు. నీకు ఏం కావాలని అడుగుతున్నారు. నాకు చూపులు పొందాలని ఆయన అడిగినప్పుడు నీ విశ్వాసమును బట్టి నీకు చూపులు దేవుడు ఆయన చూసే రీతిగా చేసినాడండి. వెంటనే ఆయన ఏం చేసినా గుడ్డివాడు దేవుని మహిమపరుచుకొని దేవుని వెంబడించేవాడుగా మారిపోయినాడు. దేవుని బిడ్డలారా, ఈ కాలంలో ఇలాంటి పరిస్థితే ఉంది. విశ్వాసులైన మనము ఇతరులను దేవుని ఆలయానికి తోడుకుని వచ్చేది వదిలేసి మనం ఏం చేస్తున్నాము? వాళ్ళని గద్దిస్తున్నాం. ఆహా వద్దు, నువ్వంతా యేసు ప్రభు దగ్గర రాకూడదమ్మా, నువ్వు యేసు ప్రభు దగ్గర రావాలంటే బాప్తిసం తీసుకోవాలా, నువ్వు బొట్టు పెట్టకూడదు, నువ్వు పువ్వు పెట్టుకోకూడదు, నువ్వు విగ్రహారాధన చేయకూడదు, ఇంట్లో ఉండే ఫోటోలంతా అయితే పారేయాలి అలా అంతా చెప్తారు. పాస్టర్ నువ్వు వస్తావా అని అంట. ఎవరన్నా వస్తారా అటు చెప్తా? ఎలా చెప్పాలా? నువ్వు రామని చెప్పాలా? వచ్చే వాళ్ళు ఆశ ఉండే వాళ్ళు కూడా ఆశని ఎలా చెడపుతారంటే భయంకరంగా భయం పెడతారు. దేవుడి దగ్గరికి తీసుకుని రావాలా కానీ మనమే అడ్డుపడి నువ్వు రాపాకని చెప్పకూడదు. దేవుని బిడ్డలారా, మాకు తెలిసిన ఒక తల్లి ఒక కూతురు మన సంఘానికి ఎన్నో ఏండ్ల ముందు వస్తా ఉన్నారు. ప్రతి ప్రార్థన వాళ్ళు కలుసుకుంటారు, చక్కగా ఉంటారు. వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ బంధువులైన ఒక ఆమె ఉండింది. మీరు వారం వారం ఏడికిపోతున్నారు, నాకు కూడా వస్తాను. నేను ఏడికి పోలేదు, ఆడ పని మీద చూసుకొని ఆడ కొంచెం టైం ఉంటే చర్చికి ఆడ కూర్చుని వచ్చేస్తాం, మేము ఏడికి పోతాం అనిందంట. ఈమెకు ఒకే డౌట్ వచ్చింది, ప్రతి శుక్రవారం ఆదివారం వీరు బ్యాగ్ ఎత్తుకుని ఆడికి వెళ్తున్నారు, అందుకే వాళ్ళ జీవితం బాగా ఉంది కదా, ఏడికి వెళ్తాను మనకి చెప్పలేదు అనుకునిందంట. ఇంకో రోజు అడిగిందంట, నువ్వు చర్చికి కదా పోతావు చెప్పు, నేను కూడా నా భర్తకు తెలవకుండా వస్తుంటా, నువ్వంతా రాపాకమా, మళ్ళీ నీ మొగుడు తెలిసిందనుకో మమ్మల్ని వచ్చి ఇంటికాడ అరస్తారు, బంధువులే ఆ పాప, నన్ను వచ్చి అరస్తారు, మన ఇంకోసారి నన్ను పిలవపాకని చెప్పేసి వెళ్ళిపోయినాడు. ఈమెలో ఒక ఆశ కలిగింది. ఆ గుడ్డివాడు ఎలా పిలిచినాడో, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా కరుణించినప్పుడు యేసయ్య ఎలా విన్నాడో ఈమె ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. ఆమెను వెంబడించుకుని తెలవకుండా వెళ్తుంది ఈమె. ఈమె ఎలాంటిది చూడండి, ఎట్ట నేను కనుక్కుంటున్నాను, నేను ఆయన దొరికేస్తే ఏడికి పోతామని. వాళ్ళ అమ్మ కూతురు ముందు పోతా ఉంటే ఈమె వెనకాల తెలవకుండా వెళ్తా ఉంది. వెళ్తే రెండో వీధిలో చర్చి ఉంది, చూసుకునేది, ఓహో ఈడే చర్చి అనుకుని గమ్మునైపోయింది. ఆదివారం ఏం చేసిందంటే వాళ్ళిద్దరికి ముందు ఈమె కూర్చునింది ఆదివారం చర్చిలో. వాళ్ళు వచ్చేసి, ఈ పిల్ల ఎందుకు వచ్చి, నువ్వు చెప్పినావమ్మా? నేను చెప్పలేదమ్మా, ఎట్టు వచ్చింది ఈ పిల్ల, ఈ చర్చి ఎట్ట తెలిసిందని. ఏం కూర్చుని అందరూ ఏసయ్యా ఏసయ్యా అని అడుగుతుంది. దేవుని బిడ్డలారా, అంత దీవెనలు పొందుకునింది ఎవరు? ఆమె తెలవకుండా చర్చిని చూసుకొని, దేవుడా నన్ను కూడా కరుణించినైనా, నా జీవితం బాగలేదు, నా పరిస్థితి బాగలేదు, నాకు అనారోగ్యంగా ఉంది, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా భర్త పరిస్థితి ఇలా ఉందని ఆమె చేసే ప్రార్థన దేవుడు విని ఆమె జీవితము గొప్ప అద్భుతము చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఆవిడ చెప్పి వాళ్ళ అమ్మ కూతురు అనుకున్నారు, తిరుపతిలో ఉండకుండా దీన్ని తరిమి కొట్టాలా, ఈడ ఉండకూడదు, మన ఈడ ఉంటే మనం చేసే పని అంతా తెలుసుకుని బంధువులకంతా ఫోన్ చేసి చెప్తాను తరమాలా అనుకున్నారు. ఏ ఊరికి తరమాలా అనుకున్నారో దేవుడు ఏం చేసినా తెలుసా దేవుని బిడ్డల? ఈమె ప్రార్థన వినేసి వాళ్ళు ఊరు వదిలి పారిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. ఆమె ఏ ఊరికి ఈమె తరమాల అనుకున్నారో వాళ్ళే పారిపోయిన నైటోడ నైట్ బాధపడి ఏం చేసింది? అలా ఉండాల. ఆ కుంటివాడు గుడ్డివాడు ఏం ఒప్పుకున్నాడా వాళ్ళు గద్దించినారని? నేను అసలు అరవను చెప్పినాడా? నువ్వు ఏంది నువ్వు చెప్పేది, నాకు మేలు చేసేది ఏసయ్యా కానీ నువ్వు కాదు అనుకుని ఏం చేసినాడా? ఇంకా ఎక్కువ సౌండ్ పెంచినాడు. అలాగనే ఉండాల దేవుని బిడ్డల. వాళ్ళ సొంత వాళ్ళ పిన్ని, వాళ్ళ అమ్మకి చెల్లి ఆమె ఎన్ని రోజు అడుగుని తెలుసా, పిన్ని నాకు చెప్పు, నా పరిస్థితి బాగాలేదన్నా కూడా అన్నానికి లేని పరిస్థితులు ఆమె ఉండింది అప్పుడు. ఈ రోజు చూస్తే ఆమెకి దేవుడు ఏ కొదువ లేకుండా గొప్ప ఆశీర్వాదముల ఉన్నత స్థానముల నిలబెట్టి దేవుని మహిమపరుచుకునే ప్రతి వార దేవునికి సాక్షిగా ఉంటుంది. అలా మనం ఉండాలండి. దేవుని ఆలయానికి తీసుకుని రావాలా కానీ మనమే ఒక అడ్డుగడ్డగా నిలబడకూడదు. దేవుని ఆలయానికి రాపాక అటు చెప్పకూడదు. రా, దేవుడు తప్పకుండా నీకు మేలు చేస్తా, నాకు చేసిన మేలు నీకు రెండంతలుగా చేస్తా దేవుడు అని చెప్పినప్పుడు వాళ్ళ జీవితం గొప్పగా మారుతుంది. వాళ్ళ తోడుకు వచ్చింటే గౌరవంగా ఉండి ఉండొచ్చు కదా. ఈమె వెనకాల దాక్కుని పోయింది. ఇప్పుడు ఈమె ఆశీర్వాదానికి వాళ్ళకి సంబంధం లేదు. దేవుడే ఆమె ప్రేమించి ఆ మనసు ఎరిగి ఆమెకి దీవెనలు కుమ్మరించినాడు. ఈ రోజు మనం ఎలా ఉండాలా? దేవుని ఆలయానికి తీసుకుని రావాలి. యేసు ప్రభు యొద్దకు తీసుకుని వచ్చే వాళ్ళగా ఉండాలా కానీ ఆ కుంటి వాడిని గద్దించేలాగా మనం గద్దించకుండా మనం ఏం చేయాలా? దేవుని గుడ్డి వాడిని గద్దించుతా ఉన్నాడు. ఆయన పాపం కళ్ళు కనిపిస్తే నేను కూడా నా పని నేను చేసుకుంటాను ఆయన అనుకుంటారు. వీళ్ళ వాళ్ళు కలిగిపోతారు, వీళ్ళ వల్ల అవుతాదా? ఊరికి వెనకాల పోయే వాళ్ళకి బాధ ఎక్కువగా, చేసే దేవుడికి బాధ లేదు. ఆయన కూడా నడిచే కదా వెళ్ళిపోతున్నాడు. ఆయనకుండే ప్రేమ వెనకాల ఉండే ప్రజలకు లేదు. దేవుని బిడ్డలారా, వాళ్ళు వినలేదని దేవుడు వినేలాగా వాడు అరిచినాడు. ఈ రోజు కూడా మనం ఏం చేయాలా? దేవునికి వెంబడించే వాళ్ళుగా ఉంటున్న మనము కూడా ఇతరులను దేవాలయానికి మనం తీసుకుని రావాలి. అదే ఆయన డౌట్ గా అనుకుంటారు, మీరు ఉంటారో లేదో అనుకుంటారు. యేసయ్య మనకు ఫస్ట్ ఓర్పు అవసరం అండి. రెండోది తగ్గింపు స్వభావం కలిగి మనం ఉండాలి. ఒకరిని తగ్గించుకుని దానికి మనం హెచ్చించుకొని మాట్లాడకూడదు. మనం మాట్లాడేది దేవుడు వింటున్నారు, భయం కావాలి. మనుషులు ఈ భూమి మీద ప్రతి మనిషి కూడా పాపి అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎవరు కూడా పరిశుద్ధుడు కాదు అంటున్నాడు. అలాంటి మనుషులు మన తను తాను హెచ్చించుకోబాకండి. తగ్గించు స్వభావం మనకి కావాలా. మూడోలు చూస్తే ధనం మీద నీకు ప్రేమ ఉండకూడదు. ఇన్ని మంచి గుణాలు కలిగి ఉన్నాడు ఆ అధికారి. వ్యభిచారం చేయలేదు, విగ్రహారం చేయలేదు, అబద్ధాలు మాట్లాడలేదు, మోసం చేయలేదు, నరహత్య చేయలేదు. ఇన్ని గుణాలు ఉంటే ఆ వ్యక్తికి ధనం మీద ఉండే ప్రేమ ఆ వదులుకుంటుంటే పరలోకములో దీవెనలు గొప్పగా ఉంటాదని యేసుప్రభే మాట్లాడుతున్నారు. అయితే కూడా యేసయ్యన వద్దనుకుంటాను కానీ ధనమును నే వద్దనుకోనని బాధపడి వదిలేసి వచ్చేస్తున్నాడు. ఎందుకంటే వాడు ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడంట, వాడికి ధనము మిక్కిలిగా ఉండిందంట. దేవుని బిడ్డ, ధనము ప్రాణమును కాపాడుతుందా? నువ్వు అపాయములో ధనం ఇస్తే నిన్ను కాపాడేస్తుందా?
దేవుడు ఒక్కడే ఆయన కాపాడగలడు. దేవుని మాత్రమే మనం ప్రేమించాలి. ధన ఆశ అనేది మనలో ఎప్పటికీ రానియకుండా, దానికి చోటు ఇవ్వకుండా మన జాగ్రత్త కలిగి ఉండాలి. నాలుగో విషయము, దేవుని యొద్దకి మనం తీసుకుని రావాలి. దేవుని బిడ్డలారా, ఆత్మలు వస్తా అనేప్పుడు మనమే అడ్డుపడకుండా రండి నన్ను తీసుకుని వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా నీ ప్రార్థన అయినా ఆలకించి నేను గొప్ప వాళ్ళగా ఉంటావు, తప్పకుండా పరలోకములో నీ దీవెనలు ఆశీర్వాదకరంగా ఉంటుందని దేవుడు ఈ రోజు నీకు తెలియజేస్తున్నా. ఈ చిన్న చిన్న కొరతలే మనం సరి చేసుకుంటే మనకన్నా గొప్ప వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే యేసయ్య మాట్లాడుతున్నారు కాబట్టి ఈ నాలుగు విషయములు మనం తెలుసుకొని జాగ్రత్త పడితే నువ్వు చాలా గొప్ప స్త్రీగాను గొప్ప పురుషులుగాను ఈ భూమి మీద మనము జీవించవచ్చు. ఈ ప్రార్థన, ఈ వాక్యము దేవుడు మీ హృదయంలో ఉండాలని ఒక చిన్న ప్రార్థన చేసుకుంటాను. అందరూ లేసి మోకరించండి. పరిశుద్ధుడానికి స్తోత్రమునైనా, మహిమ స్వరూపుడానికి వందనాలు, ధవల వర్ణుడా రత్న వర్ణుడానికి వందనాలు రాజా. ప్రభువా, ఈ దినములోనైనా విశ్వాసంలో ఉండే కొరతలు నాలుగు విషయము మాకు తెలియజేసినావు తండ్రి. మొదటిగా విశ్వాసములోనైనా బిడ్డలు ఓర్పు లేకుండా బ్రతుకుతున్నారు. నే ఇచ్చే వరకు వాళ్ళు ఎదురు చూసేది లేదు. ఆ ప్రభువ ఓర్పు లేకుండా నన్నే దూషించే వాళ్ళుగా ఉంటున్నారు అడుగుతున్నారు. నైనా ఆ విధవరాలు ఎలా సోలిపోకుండా నైనా పోరాడి ప్రభువా దేవుడికి భయం లేని వాడితోనూ మనుషుల్ని ప్రేమించలేని ఆ న్యాయాధిపతి దగ్గర న్యాయం పొందుకునిందో మన దేవుడు నీతిమంతుడుగా ఉంటున్నాడు. దేవా ప్రభువా, ఈ రోజు నీ బిడ్డల కళ్ళు తెరవమని నేను అడుగుతున్నాను. తప్పకుండా నీ దేవుడు నీకు న్యాయము చేస్తాడు. నువ్వు చేసే ప్రార్థన ఏది కూడా వ్యర్థము కాదు అంటున్నాడు. ఈ రోజు నా ఇన్ని ఏళ్ళుగా నేను ప్రార్థన చేస్తున్నానే, నా ప్రార్థన ఎందుకు దేవుడు వినలేదు నువ్వు అడగపాక, ఓర్పుతో ఉండని ఈ రోజు దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. రెండో విషయంలో నీకు తగ్గింపు స్వభావం కావాలంటున్నాడు. దేవుని బిడ్డలరా, ఒకరిని తగ్గించుకుందానికి నిన్ను హెచ్చించుకోబాక, దేవుడి ముందర నీ ప్రార్థన జాగ్రత్త కలిగి ఉండాలంటున్నారు. నీ హృదయంలో ఏముందో అదే నువ్వు మాట్లాడుతావు అంటున్నావు దేవుడు. దేవుడు బిడ్డల యేసయ్యా, మాకు తగ్గింపు స్వభావం కావాలని అడుగుతున్న ప్రతి బిడ్డకి నైనా తగ్గింపు స్వభావం యేసు నామములను దయచేయండి నైనా. ప్రభువా, ధనం మీద నీకు ప్రేమ ఉండకూడదని చెప్తున్నావు తండ్రి. అంత మంచివాడైన చిన్నప్పుడు ఉండే నీతిమంతుడుగా ఆయన బ్రతుకుతున్నాడు. పాపము చేయని వ్యక్తి ఇంకా నాకు దీవెనలు కావాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు నీలో ఒకే ఒక కొరతనే ఉందని చెప్పినాడు దేవుడు. ఆ కొరత ఏమిటి అంటే, నువ్వు ధనమును ఎక్కువగా ప్రేమిస్తావన్నప్పుడు నువ్వు ధనమంతా అమ్మేసి బీదలకు ఇచ్చేసి నన్ను వెంబడించి అంటే దేవుని వదిలేసి ధనమును ప్రేమించి వెళ్ళిపోయినాడు.
అలాంటి ధనం మీద ప్రేమ పెట్టుకోబాక దేవుడు ఈ రోజు నీకు తెలియజేస్తున్నాడు. ధనము శాశ్వతము కాదు, ధనము దేవుడు సృష్టించలేదు అంటున్నారు దేవుని బిడ్డలారా. ఈ రోజు మీ ఆత్మీయ కళ్ళు తెరవాలని దేవుడు ఈ రోజు నీకు తెలియజేస్తున్నాడు. నాలుగో విషయం మనం చూస్తే అందరినీ కూడా దేవుని యొద్దకి తీసుకుని వచ్చే వాళ్ళుగా ఉండాలా, ఇతరులు యేసు యొద్దకి తీసుకుని వచ్చే వాళ్ళుగా మనం మారాలని ఈ రోజు నీతో మాట్లాడుతున్నారు. నీ పక్కన ఉండే వాళ్ళ అక్కన ఉండే ఎంతో మంది చెప్తున్నారు, కష్టములో బాధలో కుమిలిపోతున్న వారిని యేసు ప్రభు దగ్గరికి తీసుకుని రా, నేను వాళ్ళని బాగు చేస్తాను అంటున్నారు. ఆ గుడ్డి వాడిని బాగు చేసే దేవుడు ఈ రోజు కూడా నిన్ను కూడా నేను బాగు చేస్తాను అంటున్నా, అయితే నీ విడువక పోరాడు అంటున్నాడు. అలా జనాల గద్దించినప్పుడు ఊరుకో ఉండనప్పుడు ఆయన భయపడకుండా ఇంకా ఆయన స్వరమును ఎక్కువగా చేసి దావీదు కుమారుడా నన్ను కరుణించమన్నప్పుడు ఆ స్వరం ఎలా యేసయ్య విన్నారో ఈ రోజు నువ్వు అడుగుతున్న ప్రార్థన కూడా తప్పకుండా యేసు విని నీకు ఆశీర్వాదములు కుమరించబోతున్నారు. ప్రభువా, ఈ నాలుగు విషయములో ఉన్న కొరతలు తీసివేయండి నైనా. ఈ లివింగ్ గాడ్ మిరాకల్ మినిస్ట్రీ సంఘములనైనా ఇలాంటి కొదువతో ఇలాంటి కొరతతో ఏ బిడ్డలు ఉండకూడదు రాజా. యేసు నామములో ఇలాంటి శాతాన గుణమును నజరైన యేసు నామములో మా సంఘము విడిచి మా సంఘ బిడ్డలు విడిచి వెళ్ళిపోవాలని ఈ రోజు నేను అడుగుతున్నాను ప్రభువా. నువ్వు అద్భుతములు చేయండి. అంత్య కాలములో మేము ఉంటున్నాము నైనా. నే యేసయ్య నే రాకడలో మీలో విశ్వాసం ఉండాలని నువ్వు అడుగుతున్నావు ప్రభువా. మా సంఘములో ప్రతి బిడ్డలు విశ్వాసము కలిగి రాజా నీ రాకడకు ఎదురు చూసే బిడ్డలుగా మమ్మల్ని నిలబెట్టమని నేను అడుగుతున్నాము తండ్రి. ఈ వాక్యమును నూరంతలుగా ఫలింప చేయండి. ఈ నాలుగు విషయములు మా బిడ్డలు జాగ్రత్త కలిగి నిలబడే కృపను దయచేయమని ఈ రోజు వాళ్ళ ప్రభు వాళ్ళ ప్రార్థన అంతా ఆలకించి అద్భుతము చేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.